Guntur inner ring road Sriram Nagar ఏడో లైన్ నందు ఆలోకం డైరీ పార్లర్ ను నూతనంగా గురువారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, గుంటూరు టీడీపీ సీనియర్ నాయకులు నిమ్మల శేషయ్య పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ సుధాకర్ మాట్లాడుతూ స్వచ్ఛమైన గేదె పాలు, దేశీ ఆవు పాల గడ్డ పెరుగు, నెయ్యి, పన్నీరు, జున్ను పాలు మొదలగు అన్ని రకాల ఐస్ క్రీమ్స్, ఫ్రూట్ జ్యూస్ అందించబడతాయని, అందరి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని స్వచ్ఛమైన పాలు మంచి ఆరోగ్యానికి ఇస్తాయని, ఆ ఉద్దేశంతోనే ఈ పార్లర్ ను స్థాపించామని, ఆర్డర్లపై హోమ్ డెలివరీ కూడా కలదని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు గుంటూరు నగరంలో నడిబొడ్డులో నా ప్రియమిత్రుడు సుధాకరు ఆలోకం మిల్క్ డైరీ ఇక్కడ ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. సుధాకర్ నాకు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి తెలుసు. పల్లెటూరులో పుట్టిన విలువలు గల కుటుంబంలో పెరిగిన వ్యక్తి. కష్టపడి పనిచేయటం అనేది క్రమశిక్షణ, కష్టపడి పనిచేయటం, అందరితో కలిసి పనిచేయటం అనేది ఆయన చాలా ఇష్టం. ఆయన ఎంతో ఉన్నత విలువలతో ఈ డైరీని ప్రారంభించాడు. గుంటూరు నగరంలో స్వచ్ఛమైన మిల్క్ దొరకటం చాలా కష్టం. అలాంటి పరిస్థితుల్లో ఆయన ఒక మంచి ఆశయంతో గుంటూరు ప్రజలకి మంచి కల్తీ లేని పాలు అందించాలనే ఉద్దేశంతో ఈ మిల్క్ డైరీ ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. గుంటూరు ప్రజలందరూ ఈ సదవకాశాన్ని ఉపయోగించుకొని అందరూ ఈ పాలు తీసుకొని ఆరోగ్యంగా జీవించాలని ఒక డాక్టర్గా నేను కోరుకుంటున్నాను. తర్వాత సుధాకర్ గారి కుటుంబం గురించి చెప్పాలంటే ఆయన విలువలతో కూడిన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. కష్టపడటం ఆయనకి చిన్నప్పటి నుంచి ఇష్టం. అలాంటి వ్యక్తి ఈ డైరీని ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ మిత్రుడు సుధాకర్ గారు అంచెలంచెలుగా ఎదిగి ఈ మిల్క్ డైరీ ఇంకా ఎంతో అభివృద్ధి చెంది ఈ బ్రాంచెస్ మన ఆంధ్రప్రదేశ్ అంతా విస్తరించాలని కోరుకుంటూ ఆ భగవంతుని నేను ప్రార్థిస్తూ ఆయన మంచి జరగాలని ఆశిస్తున్నాను. అలాగే ఈ మీడియా మిత్రులందరికీ నా శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. పెద్దలు డాక్టర్ గారు చెప్పారు, ఇప్పుడు మన నిమ్మల శేషయ్య గారు ప్రజావైద్యశాల వారు పేదల పట్ల చాలా ప్రేమతోటి డబ్బులు పరమావధిగా కాకుండా ఈ రోజున ఆయన వైద్యం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఉన్నత విలువలతోటి వారు ముందుకెళ్తూ ఉన్నారు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా వారు సేవలు అందిస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీకి, నగర ప్రజలు కూడా. ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను ఈ యొక్క మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ, మా శ్రేయోభిలాషులకు, మా బంధువులకు, మా స్నేహితులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఈరోజు ఆలోకం డైరీ మిల్క్ పార్లర్ అనేటువంటిది గత ఎనిమిది సంవత్సరాల నుంచే మేము స్టార్ట్ చేశాం. అమరావతి మండలం, పల్నాడు జిల్లా అమరావతి మండలం వైకుంఠపురంలో మాచే నిర్వహించబడతా ఉంది. డైలీ ఒక సుమారు ఆరు వందల నుంచి ఏడు వందల లీటర్లు మా ఓన్ మిల్క్ ఉంటాయి అక్కడ.
ఇవాళ పశువుల్ని అందరూ కూడా మెయింటైన్ చేసే పరిస్థితి లేదు. కాల పరిస్థితులను బట్టి అందరికి కూడా స్వచ్ఛమైన గేదె పాలు, స్వచ్ఛమైన దేశీయ ఆవు పాలు కావాలని కోరుకుంటూ ఉంటాం. అందరూ కూడా పట్టణం వచ్చి స్థిరపడినప్పటికి కూడా గ్రామ ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తులమే ఈ టౌన్లో ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి స్వచ్ఛమైన పాలు కావాలనేది, ప్రాసెసింగ్ లేకుండా పిండినటువంటి పాలు మనం వెంటనే ఏదైతే గతంలో మనం వెనకటి రోజుల్లో మన ఇంట్లో మనం అయితే వాడుకున్నామో ఆ పద్ధతినే లైక్ చేస్తూ ఉంటారు అందరూ కూడా. పసి పిల్లల దగ్గర నుంచి కూడా వృద్ధుల వరకు కూడా నిత్యం అవసరం కావాల్సిన వస్తువు పాలు. ఈ పాల పట్ల చాలామందికి అవగాహన ఉంది, ఆలోచిస్తున్నారు, కానీ ఆచరణ సాధ్యం కావట్లేదు చాలా వరకు కూడా. ఇది ఇవాళ డైరీ గురించి కూడా చెప్పాలంటే ఇందాక సత్తెనపల్లి డిఎస్పీ మేదరమెట్ల హనుమంతరావు వచ్చేలారు. ఆయన కూడా డైరీ నిర్వహించాలంటే చాలా కష్టతరం. కమర్షియల్గానే కాకుండా నేను మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఈ యొక్క